అందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ ఇవాళ డేటు 23/1/2024 అండి. మనం ప్రజెంట్ RAVI HYBRID SEEDS వాళ్ళది వెరైటీ పేరు Tagore3979 అండి. మనం ప్రజెంట్ విలేజ్ నేమ్ జయంతరాంపురం, రైతు పేరు మన చిన్నపరెడ్డి గారు. ఠాగూర్ అనే వెరైటీ ఒక 15 ప్యాకెట్లు ఇచ్చామండి. వెరైటీ చూడండి, గుత్తులు గుత్తులుగా దొక్క చెట్టు అండి, గంపలు గంపలు దగ్గర దగ్గర కాపు. ఎకరం వచ్చి 30 క్వింటాల్ లెక్క కంపల్సరీ కాసిందండి. చూడండి ఏ చెట్టు అయినా చూడండి, వెరైటీ చూడండి. మన RAVI HYBRID SEEDS వాళ్ళది ఠాగూర్. కాయ సైజు కానీ జంపు కానీ దగ్గర దగ్గర కాపు. ఎకరం వచ్చి 30 క్వింటాలు అలకంగా కాసిందండి. ఇదిగో పైన కూడా చూడండి, ఇంకా మళ్ళీ పూత తంచెలు కట్టేసిందో చూడండి. ఎక్కడా కానీ బొబ్బరి చెట్టు అనేది ప్రజెంట్ ఎక్కడా లేదండి. చూడండి, RAVI HYBRID SEEDS వాళ్ళది ఠాగూర్. పై కొమ్మలు కానీ దగ్గర దగ్గర కాపు చూడండి, కాపు కూడా దగ్గర దగ్గర కాపు, గంపలు గంపలు చూడండి. కాయ కానీ కాయ మచ్చ కానీ మచ్చ కూడా లేదండి. చూడండి కాయ మచ్చ కింద నుంచి కాపు చూడండి, కాయ మచ్చ కూడా లేదండి. చూడండి దగ్గర దగ్గర చూడండి, ఎంత దగ్గర దగ్గర కాపు. RAVI HYBRID SEEDS వాళ్ళది Tagore3979 అండి. చూడండి 3979 వెరైటీ RAVI HYBRID SEEDS వాళ్ళది ఠాగూర్. కాపు కానీ కాయ సైజు కానీ వెయిట్ కానీ చూడండి, కాయ సైజు కానీ వెయిట్ కూడా బాగా వస్తుందండి. గింజ కూడా గట్టిగా ఉంది చూడండి, గింజ కూడా చూడండి ఎంత ఉందో చూడండి, గింజ కూడా గట్టిగా ఉందండి. వెరైటీ నెంబర్ 1 వెరైటీ అండి. RAVI HYBRID SEEDS వాళ్ళది ఠాగూర్. తేజాలండి, సన్న రకాలు. ఓకే.